విజయవాడ NTR జిల్లా భవానిపురం స్వతంత్ర సమరయోధుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి వేడుకలు జనసేన కార్యాలయం నిర్వహించారు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు.
వారి నిరాహార దీక్షకు తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు, మహిళలకు స్వేచ్ఛ ఎన్నో త్యాగాలను స్మరించుకున్నారు.
అణిచివేతకి ఆగడాలకి ప్రతీకంగా తెలుగు వారికి సపరేట్ స్టేట్ ఉండాలని చెప్పేసి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు త్యాగం చేసి రాష్ట్రం సాధించిన వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అంతేకాదు, దేశ స్వాతంత్ర పోరాటంలో పలుమార్లు జైలుకెళ్ళి వచ్చిన వ్యక్తి. అంతేకాదు, ఆ మహిళలకి అలాగే దళితులకి ఆలయ ప్రవేశం ఉండాలని చెప్పి పోరాడిన ధీరుడు ఆయన. ఆయన జీవితంలో ముఖ్య ఘటన ఇంకోటి ఉందండి. బీహార్ రాష్ట్రంలో గతంలో భయంకరమైన భూకంపం వచ్చింది. అట్లాంటి సందర్భంలో బ్రిటిష్ వారు సైతం కూడా చేతులు ఎత్తేశారు. అట్లాంటి క్లిష్టమైన పరిస్థితిలో భారత దక్షిణ భారతదేశం నుంచి చాలా మందిని తీసుకెళ్లి అక్కడ ఆ గ్రూప్కి ఒక ఇన్ఛార్జిగా ఉండి బీహారు రాష్ట్రంలో దర్భంగా జిల్లాలో నిరాశ్రయ వ్యక్తులందరికీ ఆశ్రయం పొందించి మళ్ళీ పరిస్థితులు చక్కదిద్దేంత వరకు అక్కడే ఉండి బీహార్ ప్రజలందరికీ ఆ తోడుగా నీడుగా ఎంతో సేవలు అందించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అలాంటి గొప్ప వ్యక్తులకి కూటమి ప్రభుత్వం యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని నిర్మించడం ఎంతో గర్వకారణం. అలాంటి వ్యక్తి పట్ల మనమంతా గౌరవంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు. ఈ సందర్భంగా ఇంకొక విషయం పర్సనల్ గా చెప్పదలుచుకున్నానండి. పలు వేదికల మీద పలుసార్లు ఆయన గురించి చాలా మంది ప్రస్తావించారు. కానీ చాలా వేదికల మీద చాలా సార్లు పొట్టి శ్రీరాముల గురించి ఉన్నతమైన భావాలు ఎవరైనా ఎక్కువ సార్లు ప్రస్తావించారంటే అది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారి పట్ల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆ గౌరవం ఉండటం ఒక ఆర్యవైశ్య బిడ్డగా నేను ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నానండి. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.